Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి గవర్నమెంట్ నుంచి కానీ అదర్ సర్కంఫరెన్సెస్ కానీ మనకి చాలా పాజిటివ్గా DSC వైపు అయితే మనకి న్యూసెస్ అయితే వినిపిస్తున్నాయి. సో అది పక్కన పెడితే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో చాలామంది ఆల్రెడీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్ ఏంటంటే రివిజన్ ఎలా చేయాలి, అండ్ ఇప్పుడు ఆల్రెడీ రివిజన్ చేస్తున్నాము అయినా మాకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ రావట్లేదు, మేము చేస్తుంది కరెక్టా కాదా, ఇలా చాలా క్వశ్చన్స్తో అయితే ఉన్నారు. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికి సంబంధించినటువంటి డౌట్స్ క్లియర్ చేద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు ఒక clear picturization or clear idea అనేది మీకు రివిజన్కి సంబంధించి వస్తుంది, ఎస్పెషల్గా DSCకి సంబంధించి. సో మీరు ఇప్పుడు ఫస్ట్ అనుకోవచ్చు, అసలు మేము ఇంకా కొంతమంది, అందరినీ కాదు కొంతమంది, మేము ఇంకా స్టార్టే చేయలేదు, మీరు రివిజన్ గురించి మాట్లాడుతున్నారు, అసలు మా వల్ల అవుతుందా, ఇలా చాలా క్వశ్చన్స్ అయితే మీ బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. బట్ ఎనీవే ఏదైనా సరే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము అనే వాళ్ళకి కొంతవరకు కష్టమనే చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చాలా 4 years 5 years నుంచి స్ట్రగుల్ పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సాధ్యం కాదు అని నేను చెప్పట్లేదు, కానీ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది అని మాత్రమే చెప్తున్నాను. సో ఎనీవే వాళ్ళని పక్కన పెడితే ఎవరైతే కంప్లీట్ అయిపోయిందో సిలబస్, ఆల్రెడీ మనకి సిలబస్ రిలీజ్ చేస్తారు. ఆల్మోస్ట్ ఫస్ట్ మనకి సిలబస్ అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతాం. రిలాక్స్ అయిన తర్వాత రివిజన్ స్టార్ట్ చేయాలి అనే ఒక పుష్ మీ అంతటి మీరు తీసుకోండి. ఖచ్చితంగా రివిజన్ చేయాలి. రివిజన్ చేయకుండా మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి రాద్దాము అంటే మీకు బ్లాంక్ అనిపిస్తుంది. సో ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటారు ప్రాక్టీస్ పేపర్స్ చేస్తున్నప్పుడు, మనం చదివినయే కానీ గుర్తు రాకపోవడం, ఇలా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. సో రివిజన్ అనేది ఫస్ట్ మీకు ఒక పాయింట్ చెప్తాను వినండి. రివిజన్ అంటే మీరు ఇంతకుముందు చదివిన దాని మీద కొంచెం తక్కువ టైం పడుతుంది, అంతేగాని ఇప్పుడు దాకా చదివేసిందంతా ఒక 2 డేస్లో 3 డేస్లో కంప్లీట్ చేసేద్దాం ఫస్ట్ రివిజన్లోనే అని మాత్రం అనుకోవద్దు. అలా మిమ్మల్ని మీరు బర్డెన్ చేసుకోవద్దు. అది ఫస్ట్ పాయింట్. మనం యాక్చువల్గా అనుకునేది ఏంటి అంటే ఇన్ని రోజులు చదివాం కదా, దీన్ని ఒక 4 డేస్లోనో 5 డేస్లోనో కంప్లీట్ చేసేయచ్చు అని అనుకుంటాం. కానీ అది 4 డేస్ 5 డేస్లో అవ్వదు. అప్పుడు మన మీద మనకు నమ్మకం కోల్పోతాము. అలాగే ఇప్పుడు దాకా నేను ఏం చదవలేదు, మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలా అనే డౌట్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది పక్కన పెట్టేసేయండి. రివిజన్, ఫస్ట్ రివిజన్ అనేది కొంచెం ఎక్కువ స్పాన్ పెట్టుకోండి. అబౌట్ 15 days 20 days అలాగా మీరు ప్లాన్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి సిలబస్ ఆల్రెడీ మీకు కొన్ని బాగా వచ్చేసిన టాపిక్స్ ఉంటాయి, కొన్ని కొంచెం డౌట్గా ఉన్న టాపిక్స్ ఉంటాయి, అవి మీకు మాత్రమే తెలుస్తాయి. సో మీరు ఏం చేయాలి అంటే రివిజన్ టైంలో సపోజ్ ఇప్పుడు చూడండి తెలుగు అనుకోండి, మనం ఆల్రెడీ సైన్స్ కానీ తెలుగు కానీ నోట్స్ రాసుకుంటాం కాబట్టి ఈజీగా రివిజన్ చేసుకోగలుగుతాం. కానీ మ్యాథ్స్కి అలా కాదు, మనం ఫార్ములాస్ చదువుకుంటే అయిపోదు, అది ప్రాక్టీస్ చేయాలి. నేను మ్యాథ్స్కి ఇచ్చేటువంటి బెస్ట్ సలహా ఏంటి అంటే ఫస్ట్ టైం రివిజన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా point to point question to question చేసుకోండి. ఫస్ట్ టైం రివిజన్ చేస్తున్నప్పుడు మ్యాథ్స్ పరంగా టైం ఎక్కువ పడుతుంది, పట్టనివ్వండి, మీకు ఇంకా టైం ఉంది కాబట్టి టైం పడుతుంది కానీ పట్టనివ్వండి. అంతేగాని మీరు వచ్చేసి వచ్చు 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 అని చూసుకుంటూ వెళ్ళొద్దు. ఫస్ట్ రివిజన్కి నేను చెప్పేది, ఫస్ట్ రివిజన్కి మాత్రం ఖచ్చితంగా పేపర్ పెన్ పెట్టి చేయండి. బాగా ఈజీ అయితే వదిలేయండి, కానీ కొంచెం డిఫికల్ట్గా ఉన్నాయి, అని అనుకునే మాత్రం ఖచ్చితంగా పేపర్ పెట్టండి, పేపర్ మీద పెన్ పెట్టి చేయండి. లేకపోతే మీకు తర్వాత ఇబ్బంది పడతారు ఫైనల్ రివిజన్ టైంలో. కాబట్టి ఫస్ట్ రివిజన్లో ఖచ్చితంగా చేయండి మ్యాథ్స్ వరకు నేను చెప్పేది. అండ్ మిగిలినవి కూడా ప్రాక్టీస్ చేయండి. ఇంగ్లీష్ బిట్స్ కానీ లేకపోతే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ టాపిక్స్ కానీ ఇవన్నీ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తూనే వెళ్ళండి. అదర్వైజ్ సపోజ్ ఇప్పుడు ఇంగ్లీష్ చూడండి, ఆర్టికల్స్ చూడండి, ఏ అండ్ the వీటి గురించి మనకు తెలుసు. ఏ ఎక్కడ వాడతాం, యాన్ ఎక్కడ వాడతాం, ది ఎక్కడ వాడతాం, ఈ టాపిక్ చదివేస్తాం, పక్కకి వెళ్ళిపోతాం. కానీ మీరు గనక ఇంగ్లీష్ బిట్స్ ప్రాక్టీస్ చేయకపోతే ఆర్టికల్స్కి సంబంధించి దాంట్లో ఏదో ఒక చిన్న మిస్టేక్ వస్తుంది. అంటే ఆర్టికల్స్లో ఏ అండ్ the ఉంటాయి కదా, సపోజ్ యాన్ అనేది మనకి ఓవెల్స్ ముందు వస్తుంది. ఈ ఓవెల్స్లో కొన్ని కాన్సనెంట్ సౌండ్స్ వచ్చేటువంటి ఓవెల్స్ ఉంటాయి. అంటే మనం పలికేటప్పుడు కాన్సనెంట్ సౌండ్ వస్తుంది, దాని ముందు ఏ రావాల్సి ఉంటుంది. అలాంటివి మీరు ప్రాక్టీస్ చేయకపోతే మీకు తెలియదు. ఇన్ కేస్ అలాంటిదే మనకి ఎగ్జామ్లో పడితే అక్కడ బిట్పోతుంది. మనకి బాగా కాన్ఫిడెన్స్ ఆర్టికల్స్ అనేవి చాలా ఈజీ అని, కానీ ప్రాక్టీస్ చేయకపోతే మాత్రం అక్కడ మీకు మిస్టేక్ అవుతుంది. అంటే రేపొద్దున మార్క్ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్. మ్యాథ్స్కి కానీ ఇంగ్లీష్కి కానీ ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. మీరు అనుకోవచ్చు ఎక్కడ దొరుకుతాయి, ఏ గ్రామర్ బుక్ అయినా తీసుకోండి, అది ఇదే అని కాదు కదా. గ్రామర్ బుక్ ఏదైనా ఒకటే, మీకు ఏ గ్రామర్ బుక్లో నుంచైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అకాడమిక్ టెక్స్ట్ బుక్స్లో చేసేసారు అన్నీ, ఇంకేం లేవు, చేసినా అవే గుర్తొస్తున్నాయి, ఆన్సర్స్ వచ్చేస్తున్నాయి అనుకోని వేరే గ్రామర్ బుక్ తీసుకుని ప్రాక్టీస్ చేసుకోండి. అట్లా చేసుకోవాలి తప్ప ప్రాక్టీస్ అనేది దేని నుంచి అయినా చేసుకోవచ్చు. మనకు ఆ కాన్సెప్ట్ మీద గ్రిప్ రావాలి కాబట్టి ప్రాక్టీస్ చేయాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్కి అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు, బయట బుక్స్ తీసుకోవచ్చు, ఎక్కడ బుక్స్ అయినా తీసుకోవచ్చు. ఇంగ్లీష్ గ్రామర్ ప్రాక్టీస్కి మాత్రం నేను చెప్పేది, ఓకేనా? ఈ రెండింటికి నా సజెషన్ అది. మ్యాథ్స్కి ఇంగ్లీష్కి మాత్రం ఖచ్చితంగా పేపర్ మీద పెన్న పెట్టి చేయండి, అదర్వైజ్ మీరు ఇబ్బంది పడతారు ఫస్ట్ రివిజన్కి ఎస్పెషల్గా. అండ్ నెక్స్ట్ మిగిలిన అంటారా, టెక్స్ట్ బుక్ అవసరం లేదు, మీరు ఆల్రెడీ నోట్స్ రాసేసుకుంటే. ఇన్ కేస్ టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకుంటే కనుక text book lesson by lesson చదువుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ డే మీరు ఫస్ట్ రివిజన్లో ఒక లెసన్ పెట్టుకున్నారనుకోండి, సెకండ్ రివిజన్కి వచ్చేసరికి మీరు 2 లెసన్స్ పెట్టుకునేలాగా రివిజన్ బ్రెయిన్కి అలవాటు చేసుకోవాలి. అది రివిజన్ అంటే యాక్చువల్గా. అంతేగాని మీరు మళ్ళీ మొదటి నుంచి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చదువుతూ కూర్చుంటే అది రివిజన్ అవ్వదు, ఓకేనా? సో మీరు ఆల్రెడీ నోట్స్ రాసేసుకుని ఉంటారు, లేకపోతే అండర్లైన్ చేసుకుని ఉంటారు, వాటిని రివిజన్ చేసుకుంటూ ఉండాలి. సో ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఫస్ట్ రివిజన్కి 15 to 20 days పెట్టుకోండి, స్పాన్ ఎక్కువ పెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రివిజన్ టైంలో స్పాన్ ఎక్కువ పెట్టుకోండి, అంతేగాని మీరు ఎంత తగ్గించేసుకొని ఒక 7 రివిజన్స్ చేసేద్దాం, 6 రివిజన్స్ చేసేద్దాం, ఎక్కువ రివిజన్స్ చేసేస్తే ఎక్కువ కాలం గుర్తుంటుందని మాత్రం అనుకోవద్దు. ఇది అందరూ చేసే పెద్ద మిస్టేక్ ఇదే. ఎక్కువ రివిజన్స్ చేసేస్తే ఎక్కువ నేర్చేసుకుంటామని అనుకోవద్దు. రివిజన్స్ ఎక్కువ చేసామా తక్కువ చేసామా అనేది మ్యాటర్ కాదు, మీరు కరెక్ట్గా చేశారా లేదా అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ రివిజన్కి ఎక్కువ స్పాన్ పెట్టుకోండి, సెకండ్ రివిజన్ కొంచెం స్పాన్ తగ్గించుకోండి, థర్డ్ రివిజన్కి ఇంకొంచెం తగ్గించుకోండి, ఫోర్త్ రివిజన్కి ఇంకొంచెం. అండ్ then ఎగ్జామ్కి వచ్చేసరికి మీకు 4 to 5 డేస్లో రివిజన్ అయిపోయేలాగా మిమ్మల్ని మీరు రెడీ చేసుకోవాలి. అది యాక్చువల్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ కరెక్ట్గా ఫాలో అయితే మీకు ఎగ్జామ్కి వచ్చేసరికి భయం ఉండదు.
సపోజ్ మీరు రివిజన్ కరెక్ట్గా చేయకుండా ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది అనుకోండి, ఆ టైంలో మీరు సిలబస్ అంతా ముందు పెట్టుకొని ఓ హడావిడిగా అరే ఇది చదవలేదు, అది చదవలేదు, మ్యాథ్స్ ఆ బిట్ రావట్లేదు, ఈ బిట్ రావట్లేదు అని ముందు వేసుకుంటే ఇన్ని సంవత్సరాలు పడిన కష్టం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి ముందు ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పేపర్ పెన్ను తీసుకోండి, సిలబస్ షీట్ పక్కన పెట్టుకోండి. ఖచ్చితంగా సిలబస్ షీట్ ప్రతి ఒక్కరి దగ్గర ఆఫ్లైన్ పేపర్ ప్రింట్ ఉండాలి. ఆన్లైన్లో మాత్రం మీరు ఫోన్లో చూసుకొని సిలబస్ షీట్ దగ్గర పెట్టుకోవద్దు, దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. మేబీ మీకు తెలిసి ఉండొచ్చు, లేదు మాకు అదే అలవాటు అయిందంటే your wish. కానీ నా సజెషన్ ఏంటంటే ఆఫ్లైన్ పేపర్ ఒక 2 పేపర్లే కదా, అది ప్రింట్ తీసి పక్కన పెట్టుకోండి. సిలబస్ షీట్ అనేది ఖచ్చితంగా తెలుగులో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. తెలుగులో ఉండే షీట్ని తీసుకుని పక్కన పెట్టుకొని అక్కడ ఉన్న టాపిక్స్ చూసుకోండి. ఓకే, ఈ టాపిక్ మీరు టాపిక్ వైజ్ చదివితే అలా చేయండి. ఆర్ ఎల్స్ మేము టాపిక్ వైజ్ చదవలేదు, లెసన్ వైజ్ చదివాము అంటే టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకోండి. టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకొని సపోజ్ 6th class text books ఉన్నాయి, 6th class example చెప్తున్నా, 6th class Telugu పుస్తకం ఉంది, 6th class science book ఒకటి ఉంది. దాంట్లో ఫస్ట్ అన్ని లెసన్స్ చదవాల్సి ఉంటుంది కాబట్టి మొత్తం ఒక 10 లెసన్స్ ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్గా. ఈ రోజు అంటే ఈ రోజు 20, నెక్స్ట్ రేపటి నుంచి ప్లాన్ చేసుకున్నారనుకోండి, 23 డేట్ 23 వేసుకోండి. ఇక్కడ మీరు పెట్టుకునే టైం తెలుగుకి ఏ టైంలో పెట్టుకుంటున్నారో ఆ టైము. అండ్ ఇక్కడ ఏం రాసుకోవాలి అంటే ఆ బ్లాక్లో కింద బ్లాక్లో ఆ రోజు చదవాల్సినటువంటి లెసన్స్, రివిజన్లో ఆ రోజు చదవాల్సినటువంటి లెసన్స్, 2 లెసన్స్ చదువుకున్నారా ఆ 2 లెసన్స్ పేర్లు రాసుకోండి. అలాగే ఇంగ్లీష్ ఏం చదవాలనుకుంటున్నారు అవి, ఓకే, మ్యాథ్స్ ఏ లెసన్ చేయాలనుకుంటున్నారు ఆ లెసన్, అలాగే అన్నిటికీ రాసుకుంటారు. జీకే అండ్ జీకేకి సంబంధించి కూడా ఈరోజు ఒక టాపిక్ చదువుదాం అనుకుంటున్నా అంటే నోబెల్ ప్రైజెస్ సంబంధించి చదువుదాం అనుకుంటున్నా, నోబెల్ ప్రైజెస్ మాత్రమే రాసుకోండి. ఓకేనా? ఇలాగా మీరు పర్ డే ఈ రోజు అంటే రేపు 23వ తారీఖు చదవాలనుకుంటున్నారో అవన్నీ రాసుకోండి. అలాగా మీరు ఒక 7 డేస్ పాటు ప్లాన్ వేసుకోండి. హాఫ్ ఆఫ్ the syllabus అవుద్దో, క్వార్టర్ ఆఫ్ the syllabus అవుద్దో, ఎంతైతే అంత ఒక 7 డేస్ పాటు వేసుకోండి. ఆ 7 డేస్లో మీరు ఎగ్జామ్షన్ 1 డే తీసుకుంటే రిలాక్సేషన్ తీసుకోండి, ఆ రోజు ఎగ్జామ్ రాసుకోండి అట్లా. సో ఆ టైం టేబుల్ని మీరు ఒక షీట్ని దగ్గర పెట్టుకుని ఎవ్రీడే అవి చేసుకుని నైట్ పడుకునే ముందు అన్నీ చేశారా లేదా టిక్ పెట్టేసుకోండి. సో అక్కడికి ఆ రోజుకి అయిపోద్ది. నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాసెస్. నెక్స్ట్ డే తీసినప్పుడు ముందు రోజు ఒక్కసారి జస్ట్ అలా పేపర్ రెఫరెన్స్ ఇవ్వండి అంతే. సో ఇలా గనక మీరు ఫాలో అయితే ఫస్ట్ రివిజన్కి ఒక 20 days or 25 days, 1 month అలా పెట్టుకోండి. సెకండ్ రివిజన్కి వచ్చేసరికి 15 డేస్, థర్డ్ రివిజన్కి వచ్చేసరికి 10 డేస్, ఫోర్త్ రివిజన్కి వచ్చేసరికి 5 డేస్ are 6 డేస్లో ఫినిష్ అయిపోద్ది. ఇది రివిజన్ ప్రాసెస్. ఇలా చదువుకుంటే మీకు భయం అనేది ఉండదు, first thing. Second, confidence levels పెరుగుతాయి. థర్డ్, మీరు ప్రాక్టీస్ చేసే కొద్దీ మీరు ఎక్కడ లాస్ అవుతున్నారు అనేది నెక్స్ట్ రివిజన్లో దాన్ని కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్ అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ రివిజన్ ప్రాసెస్ అనేది ఇలా ఫాలో అవడం ద్వారా, అంటే మనకు ఒకవేళ సపోజ్ మార్చ్లో కానీ ఏప్రిల్లో కానీ నోటిఫికేషన్ ఇచ్చేసారు అనుకోండి, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక 1 month 1.5 month time ఉంటుంది. సో ఈ గ్యాప్లో మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చేసరికి మీకు ఫుల్ రివిజన్ 5 డేస్లో రివిజన్ చేయగలిగే కెపాసిటీతో మీరు ఉన్నారు అనుకోండి, నో డౌట్ మీకు లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మనకి ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశాడో నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ పేపర్స్ వచ్చేస్తాయి ఆన్లైన్లో, ఆన్లైన్లో వస్తాయి, ఆఫ్లైన్లో వస్తాయి. ఇక మీరు చేయాల్సిన పని ఏంటి అంటే practice, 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 practice. ఎక్కడైనా లాస్ అవుతున్నాము మార్క్స్ అనాలిసిస్ చేసుకోవడము, అది తీసుకోవడం, చదువుకోవడం. నేను ఇక్కడ చెప్పినంత ఈజీ కాదు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడం. మీకు డెడికేషన్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ ఉంటేనే మీకు ఇది వర్కౌట్ అవుతుంది. అదర్వైజ్ వర్కౌట్ అవ్వదు. నేను ఇక్కడ చాలా ఈజీగా చెప్పడానికి ఇప్పుడు విన్నప్పుడు చాలా ఓకే చాలా ఈజీగా ఉంది అని అనుకుంటారు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఇది వర్కౌట్ చేసేటప్పుడు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా చదివింది ఒక స్టేజ్ అయితే రివిజన్ అనేది చాలా చాలా క్రూషియల్ పాయింట్. సో ఎవ్వరు కూడా ఈ టైం స్పాన్ని మిస్ చేసుకోవద్దు. అన్నీ వచ్చేసినాయి కదా, అన్నీ చదివేశాను కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్కి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళొద్దు. ఈ చిన్న చిన్న ఆలోచన అనే దానివల్ల మనం మన లైఫ్ని మనం స్పాయిల్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇది ఇప్పుడు తెలీదు, తర్వాత తెలుస్తుంది. కాబట్టి అన్నీ వచ్చేసినాయి, నేను అన్నీ చదివేశాను అనే కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళొద్దు. రివిజన్ అనేది స్టార్ట్ చేయండి, ఒక ప్లాన్ పర్ఫెక్షన్తో డిసిప్లైన్డ్గా చదవండి. సో ఇంకప్పుడు మీ సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు మీరు. సో హోప్ నేను చెప్పినటువంటి ఈ విషయాలు మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏ ఏ ఇప్పుడు చెప్పిన దాంట్లో ఎక్కడైనా కూడా ఓకే మాకు యూజ్ అవుతుంది, మీరు చెప్పిన సిచ్యువేషన్లో మేము ఉన్నాము, నా వర్డ్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి, నేను చెప్పినటువంటి విషయాలు మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సో that ఎక్కువ మందికి రీచ్ అయితే చాలా ఎక్కువ మందికి వాళ్ళ వాళ్ళ లెవెల్లో వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడానికి వాళ్ళు కూడా కొంత నాలెడ్జ్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you so much me valuable టైంని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు.